డబల్ ట్యాప్ చేయండి అండి ఆన్లైన్లో ఉన్న వాళ్ళు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మరి ఇవాళ ఉదయాన్నే ముగ్గుకైతే వెళ్ళిపోదామా? ముగ్గుతో పాటు పంచాంగం కూడా చూద్దామా అండి? పంచాంగ వివరాలు చూద్దామా? గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇవాళ పంచాంగ వివరాలు చూద్దాం. మరి ముందుగా ముగ్గు అయితే వేసేసుకుందాం. మరి ముగ్గులోకి అయితే వెళ్ళిపోదామండి. పంచాంగ వివరాలతో పాటు ముగ్గు, మొదటిగా ముగ్గు వేసుకున్న తర్వాత పంచాంగ వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇవాళ ముగ్గు అయితే మనం రోజువారీ ముగ్గు కాబట్టి ఇవాళ పౌర్ణమి తిథి అండి, తెలిసే ఉంటుంది అందరికీ. ఇవాళ చాలా మంచి రోజు. సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయాలనుకున్న దేనికైనా చాలా మంచి రోజు అని చెప్తారు ఇవాళ. మరి ముగ్గులోకి అయితే వెళ్ళిపోదామా? ఇవాళ అయితే మూడు చుక్క పెడుతున్నానండి, చూస్తున్నారు కదా. ఈ విధంగా మూడు చుక్క పెట్టి దానికి రెండు చుక్క వచ్చేంత వరకు ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా అయితే పెట్టాను, అంటే మూడు సందు చుక్క రెండు వరకు అయితే పెట్టాను. ఇలా అయితే పెట్టానండి. ఇప్పుడు మనం వీటిని ఇలా అయితే కలుపుతాం. ఇవాళ పంచాంగ వివరాలు కూడా చెప్పుకుందాం. ముగ్గు కొంచెం కంప్లీట్ చేసుకొని పంచాంగ వివరాల్లో కూడా వెళ్ళిపోదామండి. ఇవాళ పంచాంగ వివరాల్లోకి వెళ్ళినట్టయితే విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘశుద్ధ పౌర్ణమి అండి. ఇవాళ మనం మాఘమాసంలో అయితే ఉన్నాము. మాఘమాసం పౌర్ణమి తిథి అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రత్యేకమైన తిథి అండి ఇవాళ. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి అండి. ఈ విధంగా సింపుల్గా వేసుకుందామండి ఇవాళ. అసలు ఇవాళ సండే, అందరూ రెస్ట్ మోడ్లో అయితే ఉంటారు. ఈ విధంగా వేసుకుందాం ముగ్గుని. విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం అండి. ఇవాళ సూర్యోదయం వచ్చి ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకైతే జరిగిందండి. ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి సూర్యోదయం అయితే జరిగింది. అదేవిధంగా సూర్య అస్తమయం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాలకైతే జరుగుతుందండి. చంద్రోదయం సాయంత్రం అంటే చంద్రుడు ఉదయించేది సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలకండి. ఐదు గంటల ఇరవై ఆరు అంటే ఐదు ఇరవై ఆరుకి చంద్ర చంద్రోదయం ఉంటుంది. కానీ ఇవాళ చంద్ర అస్తమయం ఉండదండి. ఎందుకంటే ఇవాళ పౌర్ణమి కాబట్టి చంద్ర అస్తమయం అనేది ఇవాళ జరగదండి. ఇవాళ నిండు పౌర్ణమి కాబట్టి చంద్ర అస్తమయం అయితే ఇవాళ లేదు.
ఈ విధంగా మనం ముగ్గుని అయితే వేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా. అదే తిథి విషయానికి వచ్చినట్లయితే ఇవాళ మాఘశుద్ధ పౌర్ణమి అండి. తెల్లారితే అంటే ఎప్పటి నుంచి అయితే ఉందంటే పౌర్ణమి ఇవాళ తెల్లవారుజామున ఐదు యాభై మూడు నుండి రేపు తెల్లారితే నాలుగు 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 గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది అండి. అంటే ఇవాళ కంప్లీట్గా నిండు పౌర్ణమి అండి. ఇవాళ ఈ మాఘ పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. నిండు పౌర్ణమి అండి ఇవాళ. ఇవాళ ఏ పనులైనా చేయాలి అనుకున్నట్లయితే చాలా ఉత్తమం. అదేవిధంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా చాలా చేస్తారండి ఇవాళ పౌర్ణమి రోజున. అదేవిధంగా ఈరోజు మాఘమాసం కాబట్టి విష్ణుమూర్తికి ఎంత ప్రత్యేకమో లక్ష్మీదేవికి కూడా అంతే ప్రత్యేకమండి ఇవాళ ఈ మాఘమాసం. మాఘమాసంలో మాఘ పౌర్ణమి విష్ణుమూర్తికి ఎంత ప్రత్యేకమో అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా అంతే ప్రత్యేకమండి. అదేవిధంగా సూర్య సూర్య భగవానుడికి కూడా ముఖ్యం. అదేవిధంగా శివ భగవానుడికి కూడా చాలా ముఖ్యమైన రోజండి. ఏ విధంగా అయితే మనము చెప్తాం కదండి, సూర్యుని కార్తీక మాసంలో శివకేశవుల్ని పూజించవచ్చు అని చెప్తాం కదా, అదేవిధంగా ఇవాళ ఒక్కరోజు మటుకు బాగా మనము మాఘమాసంలో శివకేశవుల్ని పూజించవచ్చండి. ఇవాళ ఒక్కరోజు శివకేశవుల్ని పూజించినట్లయితే మనకి చాలా ఫలితం అయితే దక్కుతుంది. అంటే కోటి రెట్ల ఫలితం అయితే వస్తుందటండి. ఇవాళ ఏ పూజ చేసినా దానికి కోటి రెట్ల కోటి రెట్ల ఫలితం అయితే వస్తుందటండి ఇవాళ. ఇవాళ తిథి వచ్చి మాఘశుద్ధ పౌర్ణమి. రేపు తెల్లారితే నాలుగు గంటల పదిహేడు వరకు అయితే ఉందండి. తెల్లారితే అంటే కంప్లీట్గా ఇవాళ మొత్తము మాఘశుద్ధ పౌర్ణమి అయితే ఉంది. మనమైతే ఈ విధంగా అయితే ముగ్గు వేసుకుంటున్నామండి. చూడండి, చిన్న ముగ్గే కానీ అందంగా వాకిలి నిండా అయితే మనం ఇలా ముగ్గునైతే వేసుకొని నింపేయచ్చండి. ముగ్గుతో వాకిలిని నింపేయచ్చు. ఈ విధంగా నింపుకోవచ్చండి. ఇవాళ నక్షత్రం వచ్చి పుష్యమి అండి. ఇవాళ నక్షత్రంలో కూడా చాలా ప్రత్యేకత అయితే ఉందండి. ఇలా రవిలో సన్ అంటే ఆల్రెడీ మకర రాశి ఉత్తరాయణంలో ఉన్నాం కదండి, రవిలో సంచరించే పుష్యమి నక్షత్రానికి కూడా ప్రత్యేకత అయితే ఉందండి. చాలా మంచి రోజట. ఇలా ఇటువంటి రోజులు రావాలి అంటే వంద సంవత్సరాలకు ఒక్క రోజు ఒక్కసారి మట్టుకే ఇటువంటి రోజులు అయితే వస్తాయటండి. ఆ విధమైన రోజు అండి ఇవాళ. వంద సంవత్సరాలకు ఒక్క రోజు వచ్చే రోజు అండి ఇవాళ. అందుకని మనకు చాలా ప్రత్యేకం ఇవాళ. ఇవాళ ఏ పూజ చేసినా కూడా దానికి ఫలితం అనేది చాలా రెట్లు అయితే ఉంటుంది. అందువల్ల ఫలితం కోసమైనా మనము పూజనైతే చేయడానికి అయితే ప్రయత్నించాలండి. ఈ విధంగా అయితే నేను ముగ్గునైతే వేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే నేను ముగ్గునైతే వేసానండి. కనపడు ఈ విధంగా మనము రెండు సైడ్లు అయితే వేసానండి, నాకు సరిపోయిందని. కుదిరినట్లయితే మూడు సైడ్ నాలుగు సైడ్లు కూడా ఇలానే, అంటే ప్రతిరోజు మనం ముగ్గు వేసేటప్పుడు నాలుగు సైడ్లు వేయాలంటారు కాబట్టి నాలుగు సైడ్లు కూడా మనం ఈ విధంగా ఇక్కడ ఎట్లా వేసానో అలా వేసుకోవచ్చండి.
ఈ విధంగా ముగ్గునైతే వేశాను. మరి మనం ఇవాళ పంచాంగ వివరాలు కొంచెం వివరంగా అయితే తెలుసుకుందామండి. విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే మాఘశుద్ధ పౌర్ణమి అండి. ఇవాళ తిథి వచ్చి మాఘశుద్ధ పౌర్ణమి, నక్షత్రం పుష్యమి. పుష్యమి రాత్రి పన్నెండు నలభై ఎనిమిది దాకా ఉందండి. తర్వాత వచ్చేది ఆశ్లేష నక్షత్రం అయితే వస్తుంది. అంటే ఇవాళ కంప్లీట్గా మనకి పుష్యమి నక్షత్రమే రన్ అవుతూ ఉంటుందండి. రాశి వచ్చి కంప్లీట్గా కర్కాటక రాశి అండి. రాశి వచ్చి కంప్లీట్గా కర్కాటక రాశి. ఇవాళ ఎవరైనా పుట్టినట్టయితే ఆ పిల్లలకి కర్కాటక రాశి అనేది అయితే వస్తుందండి. ఇవాళ మొత్తం కర్కాటక రాశి ఉంది కాబట్టి ఆ పుట్టిన పిల్లలకి కర్కాటక రాశి అయితే వస్తుందండి. ప్రతిరోజు రెండు రకాల రాశులు అయితే ఉంటాయి. కానీ ఇవాళ ప్రత్యేకత ఏంటంటే ఒకే నక్షత్రం ఉంది, ఒకే తిథి ఉంది, అదేవిధంగా ఒకే రాశి అయితే రన్ అవుతుందండి రోజు మొత్తం. అందువల్ల ఇవాళ చాలా ప్రత్యేకం. అదే కాకుండా రవిలోకి పుష్య పుష్య నక్షత్రం అనేది, రవిలో పుష్యయోగం అంటారు కదండి, రవి పుష్యయోగం అంటారు కదా, అది ఇవాళేనండి. అందువల్ల ఇవాళ చాలా ప్రత్యేకం. ఇవాళ ఎటువంటి పూజలు చేసినా దానికి మనకి ఫలితం అనేది చాలా వంద రెట్లు అయితే ఉంటుందండి. అదేవిధంగా ఇవాళ శుభ సమయాలు అంటే మంచి సమయాలు అంటే ప్రతిరోజు మనం మంచి సమయాలు అయితే చూసుకుంటామండి. అంటే మనకి ఏదైనా అవసరమైన పని చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇవాళ మంచి సమయాలు ఏంటి అని చూసుకుంటాం కదా, శుభ సమయాలు. అటువంటి శుభ సమయాలు ఎప్పుడున్నాయంటే టెన్ ఇవాళ ఉదయం ఐదు పదిహేను నుండి ఆరు మూడు వరకు బ్రహ్మ ముహూర్తం బ్రహ్మ ముహూర్తం అయితే ఉందండి. తెల్లవారు బ్రహ్మ ముహూర్తం అంటారు కదా, అది ఉదయం ఐదు పదిహేను నుండి ఆరు మూడు దాకా అయితే ఉందండి. అమృత గడియలు అంటే ఈ గడియల్లో మనం ఎటువంటి పని చేసినా చాలా మంచిగా ఉంటుంది. ఆ అమృత గడియలు సాయంత్రం ఆరు ముప్పై మూడు నుంచి ఎనిమిది ఐదు వరకు అయితే ఉన్నాయండి అమృత గడియలు. అదేవిధంగా అభిజిత్ ముహూర్తం చాలా మంచి ముహూర్తం అండి. ఆ ముహూర్తం అభిజిత్ ముహూర్తం వచ్చి మధ్యాహ్నం పన్నెండు ఏడు నుండి మధ్యాహ్నం పన్నెండు ఏడు నుండి పన్నెండు యాభై రెండు వరకు అంటే మధ్యాహ్న అభిజిత్ ముహూర్తం అయితే ఉందండి ఇవాళ. అదేవిధంగా ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే అభిజిత్ ముహూర్తం అంటే ఈ మూడు శుభ సమయాలండి. రోజులో శుభ సమయాలు ఏవి అంటే బ్రహ్మ ముహూర్తము, అమృత గడియలు, అదేవిధంగా అభిజిత్ ముహూర్తాన్ని శుభ సమయాలు అని అంటారండి. ఎలా అయితే శుభ సమయాలు ఉన్నాయో అదేవిధంగా అశుభ సమయాలు కూడా ఉంటాయి కాబట్టి అశుభ సమయాలు వచ్చి వర్జం అండి. ఇవాళ ఉదయం తొమ్మిది ఇరవై ఏడు నుండి పది ము పది యాభై తొమ్మిది వరకు వర్జం అయితే ఉందండి. దుర్ముహూర్తం వచ్చి సాయంత్రం నాలుగు ఇరవై ఒకటి నుండి సాయంత్రం ఐదు ఆరు వరకు దుర్ముహూర్తం అయితే ఉంది. అదేవిధంగా రావు కాలం సాయంత్రం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు అయితే ఉంది. యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒకటిన్నర వరకు అయితే యమగండం అయితే ఉందండి. ఇవన్నీ చెడు సమయాలు అంటే అశుభ సమయాలు. ఇవాళ ఇవాళ వచ్చే అశుభ సమయాలంటే ఇవేనండి అశుభ సమయాలు. మనం ఈ అశుభ సమయాల్లో వీలైనంత వరకు మనం ఏమైనా పని తలపెట్టాలి అంటే కొత్తగా చేసే పని ఏదైనా చెయ్యాలి అనుకున్నట్లయితే అవి చేయకుండా ఉన్నట్లయితే చాలా బాగుంటుందండి. ఈ అశుభ సమయాల్లో మటుకు ఆ టై అంటే ముందుగానే ఆ పనులు అక్కడ ఆ టైంలో కొత్త పనులు ప్రారంభం చేయకుండా చూసుకోండి. అదేవిధంగా ఇవాళ స్నానం చేసేటప్పుడు నార్మల్గా అయితే మాఘ పౌర్ణమి రోజున దేవతలందరూ కిందకి భూలోకానికి దిగి వస్తారటండి. భూలోకానికి దిగి వచ్చి నదుల్లో స్నానాలు, పవిత్ర నదుల్లో అయితే స్నానాలు చేసి అయితే వెళ్తారట. అందుకని ఇవాళ ఏ నదికి వెళ్ళినా, ఏ నదీ తీరానికి వెళ్ళినా ఆ నదీ తీరంలో ఆల్రెడీ దేవతలు వచ్చి స్నానం చేసి వెళ్ళుంటారు కాబట్టి ఆ స్థా ఆ నదుల్లో మనం స్నానం చేసినట్లయితే చాలా మంచిది అని అంటారు. కానీ కొంతమందికి కుదురుతుంది. ఇవాళ ఏంటంటే త్రివేణి సంగమం అని అంటారు కదండి. త్రివేణి సంగమం అంటే ఆ త్రివేణి సంగమంలో గంగాదేవి అయితే ఉండదండి. కానీ ఇవాళ ఆ త్రివేణి సంగమంలో స్నానం చేసినా కూడా మనకి గంగాదేవి గంగలో చేసిన స్నానానికన్నా వెయ్యి రెట్లు ఫలితం అయితే వస్తుందటండి. ఇవన్నీ అనుకొని నేను మేము ఇప్పుడు గోదావరికి వెళ్ళలేమమ్మా, అదేవిధంగా గంగా నదికి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు మన ఇంటి దగ్గరలో ఉండే నది స్థానానికి అయితే వెళ్ళడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అలా కూడా కుదరదు, మేము నదీ ప్రాంతాల్లో లేమమ్మా, మాకు నదులు కూడా దొరకవు, మేము ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు మనం స్నానం చేసేటప్పుడు ఒక మంత్రం చదువుకొని స్నానం చేసినట్లయితే మనం ఆ నదుల్లో అంతా స్నానం చేసినంత పుణ్యం అయితే మనకి కలుగుతుందండి. ఇప్పుడు ఆ మంత్రాన్ని అయితే చెప్తున్నాను, కొంచెం గుర్తుగా నోట్ చేసి పెట్టుకోండి. స్థా అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, చేయాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం నోట్ చేసుకోండి. హాయ్ అండి సరీస్ కిచెన్ గారు, గుడ్ మార్నింగ్ అండి. Thank you for thank you అండి ఉదయాన్నే నా లైవ్లోకి వచ్చినందుకు. మరి మంత్రం అయితే చెప్పమంటారా అండి? రాసుకుంటారా? స్నానం చేసేటప్పుడు ఇవాళ ఇవాళ స్నానానికి చాలా ప్రత్యేకత అయితే ఉందండి. ఎందుకంటే ఇవాళ అన్ని దేవతలందరూ, సకల దేవతలు భూలోకానికి వచ్చి పవిత్ర నదుల్లో స్నానం చేస్తారు కాబట్టి మనం కూడా అలా స్నానం చేయలేము కాబట్టి చేసే వీలున్న వాళ్ళు చేయొచ్చండి హ్యాపీగా. కొంతమందికి హ్యాపీగా కుదురుతుంది, అంటే వాళ్ళ దగ్గరలో ఉంటారు, నది ప్రా ప్రాంతంలో దగ్గరలో ఉంటారు, వాళ్ళు హ్యాపీగా చేయొచ్చు. అలా కుదరని వాళ్ళు ఎవరైతే నదీ ప్రాంతాల్లో దగ్గరలో ఉండరో అటువంటి వాళ్ళ కోసమేనండి ఈ మంత్రం. వా అంటే అక్కడ చేసే వాళ్ళు కూడా ఈ మంత్రం చెప్పి చెయ్యొచ్చు, కానీ ఇంట్లో చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ మంత్రం పఠిస్తూ స్నానం చేసినట్లయితే ఇవాళ చాలా మంచిదండి. మరి ఆ మంత్రం ఏదో నేర్చుకుని రాసుకోవడానికి రెడీగా ఉండండి. గంగే చ యమునే చవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు సన్నిధం కురు అనే మంత్రాన్ని చదువుతూ మనం స్నానం చేసినట్లయితే చాలా మంచిదండి. మళ్ళీ ఇంకొకసారి చదువుతాను వినండి. గంగే చ యమునే చవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని చదువుతూ స్నానం చేసినట్లయితే చాలా మంచిదండి ఇవాళ. అదేవిధంగా మనము ఇవాళ ప్రత్యేకతలు ఏంటంటే ఇవాళ ప్రత్యేకత ఏంటంటేనండి గురు రవిదాస్ జయంతి. అంటే గురు రవి రవి రవిదాస్ అనే వ్యక్తి యొక్క పుట్టినరోజు ఉందండి. అదేవిధంగా ఇవాళ ఏ దినోత్సవం అంటే ప్రత్యేక దినోత్సవం ఉంటుంది కానీ రోజు ప్రతి ప్రతిరోజు. అదేవిధంగా ఇవాళ భారతీయ రక్షణ భారతీయ తీర రక్షణ దినోత్సవం అండి. అంటే భారతీయ తీర దినోత్సవ దినోత్సవం కూడా ఇవాళేనండి. భారతీయ తీర తీరణ రక్షణ, మనకి రక్షణ రంగం అయితే ఉంటుంది కదండి, ఎలా అయితే ఆ విధంగా ఈరోజు ఆ తీరణ రక్షణ అంటే తీరం అంటే ఏంటంటే సముద్ర కాపలా ఉండే వారి యొక్క దినోత్సవం అండి ఇవాళ. ఈ విధంగా మనకి పౌర్ణమి రోజున ఇంకొక ముఖ్యం ఏంటంటే ఇవాళ సాయంత్రం లక్ష్మీ పూజ చేసినట్టయితే అమోఘమైన ఫలితం వస్తుందండి. అమోఘమైన ఫలితం అంటే మన ఇంట్లో ఏవైనా ఆర్థిక సమస్యలు ఉన్నట్లయితే అవి కొంచెం అంటే ఆ కంప్లీట్గా తీరుతాయని నేనేం చెప్పనండి, కానీ వాటికి కొంచెం అంటే దారి అయితే దొరుకుతుంది. అంటే ఇలా చేస్తే మనకి ఆ అప్పు అనేది తీరిపోతుంది, ఆ ఆర్థిక సమస్య అనేది తీరిపోతుంది. అంటే ఆ సమస్యకు ఒక మార్గం అయితే దొరుకుతుందండి. భగవంతుడు డైరెక్ట్గా వచ్చి మనకి డబ్బులు ఇవ్వడు, కానీ ఆర్థిక సమస్యలు తీర్చడం కోసం, అదేవిధంగా మనకి ఏదైనా ఎవరైనా మనిషి కావాలి అనుకున్నప్పుడు ఆయన రూపంలో రాకపోవచ్చు, కానీ ఆయన ఇంకొక రూపంలో అంటే మనకి తెలిసిన వాళ్ళ రూపంలో వచ్చి ఆయన సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాడండి. ఎవరైతే దేవుడి మీద నమ్మకం ఉంచుతారో వాళ్ళు ఖచ్చితంగా ఖచ్చితంగా వాళ్ళకి భగవంతుడు ఇంకొక రూపంలో వచ్చి వాళ్ళకి సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాడండి. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. భగవంతుడిని నమ్మిన వాళ్ళు ఎప్పుడూ నమ్మ నమ్మిన నమ్మ నమ్మకం ఎప్పుడూ వమ్ము కాలేదండి. ఎప్పుడైతే మనం మనుషుల్ని నమ్ముతామో అప్పుడేనండి మనం బాధపడడం కానీ దుఃఖం కానీ రావడం జరుగుతుంది. అదే మనం భగవంతుని నమ్మడం ప్రారంభించిన వెంటనే మనకి దుఃఖం అనేది దూరం అయిపోతుందండి. ఎప్పుడైతే మనం భగవంతుడి మీద నమ్మకం పెట్టుకుంటామో అప్పుడు మనకి దుఃఖం అనేది చాలా దూరంలో ఉంటుంది. మనకి దుఃఖం దుఃఖం అనే దుఃఖం అనేది మన దరి దాపుల్లో కూడా రాడండి రాదండి. ఎందుకంటే భగవంతుడు మన దరిదాపుల్లో కూడా ఆ దుఃఖాన్ని రానియకుండా అంత అండ అంత అండగా మననైతే కాపాడతాడు. కానీ మనం భగవంతుడిని అయితే నమ్మం, మన తోటి ఉండే జనాలను అయితే నమ్ముతాం. అయ్యో ఈయన బాగా డబ్బు ఉండేవాడు, ఈయన ఈయన నమ్మితే చాలా మంచిది అని అలా అనుకుంటారు. అలా కాదండి, భగవంతుడిని నమ్మినట్టయితే మనకి సకలం అన్నీ ఇస్తాడండి. మన కర్మఫలం బాగలేకపోతే ఆ టైంలో మనము కొంచెం కష్టపడాల్సి వస్తుందండి. అలా కష్టపడవలసిన టైంలో కూడా భగవంతుడు మనకి ఆ ఓదార్పునైతే ఇస్తాడండి. నేనున్నాను, నీకేమీ కాదు అనే పాజిటివ్ వైబ్ని భగవంతుడు ఒక్కడేనండి కరెక్ట్గా మనకి ఇవ్వగలిగేది. అందువల్ల ఎప్పుడు మనం భగవంతుడికి దగ్గరగా ఉండడానికైతే ప్రయత్నం చేయాలి. భగవంతుడికి దగ్గరగా ఉండాలని చెప్పామని చెప్పి రోజు గుళ్ళో కూర్చోమని కాదండి. ఎప్పుడైనా సరే మన మనసులో మనసులో ఎప్పుడు భగవన్ నామస్మరణ, మనకి ఇష్టమైన భగవన్ నామస్మరణ అయితే జరుగుతూ ఉండాలండి. అలా జరిగినట్టయితే మనకి ఎప్పుడు భగవంతుడు మనకి అండగా నీడగా అయితే ఉంటాడండి. సరేనండి, ఇదైతే బాగానే ఉంది. ఇవాళ ప్రత్యేకత అయితే తెలుసుకున్నాం, ఇవాళ అశుభ సమయాలు తెలుసుకున్నాం, అదేవిధంగా శుభ సమయాలు తెలుసుకున్నాం, ఇవాళ తిథేంటో తెలుసుకున్నాం, అదేవిధంగా ఇవాళ ఏ దేవుడికి ఏం పూజ చేస్తే బాగుంటుందన్న విషయం తెలుసుకుందామండి. ఉదయాన్నే స్నానం చేసేటప్పుడు, ఉదయం అంటే ఉదయాన్నే కాదండి, మీరు ఎప్పుడు స్నానం చేసినా ఆ స్నానం చేసేటప్పుడు ఉదయం ఎప్పుడైనా అంటే తొమ్మిది లోపల, రోజు మార్నింగ్ సెవెన్ లోపల స్నానం చేయడానికైతే ప్రయత్నం చేయండి. అలా కుదరని పక్షంలో అట్లీస్ట్ నైన్ లోపలన్నా స్నానం చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ బయటికి వెళ్ళే వాళ్ళైతే స్నానాలు చేసేస్తారు. అలా కాకుండా సండే రోజు కూడా కొంచెం తొందరగా స్నానం చేయడానికైతే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సండే అంటేనే అది సూర్యుడి వారం అండి. అంటే సూర్యవారం అంటే సూర్యుడికి ద మనం చేసినట్టయితే సూర్యుడికి ప్రతి ఆదివారం, ప్రతిరోజు కుదరకపోయినా ఒక ఆదివారం రోజైనా సూర్య భగవానుడికి ఎదురుగా నిలబడి ఆదిత్య హృదయం చదివి సూర్య భగవానుడికి సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే మన ఆరోగ్యం కుదుటుగా అయితే ఉంటుందండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మన ఆరోగ్యం కోసమైనా మనం ఆదివారం రోజు సూర్య భగవానుడికి ఆదిత్య హృదయం చదవడం, లేకపోతే కనీసం సెల్లో పెట్టుకొని ఆదిత్య హృదయం వినడం అటువంటివి చేసినట్లయితే మన ఆరోగ్యం బాగా మన చేతుల్లోనే ఉంటుందండి. మరి ఇవాళ సాయంత్రం పూజ అని చెప్పాను కదండి, ఏ దేవుడికి పూజ చేయాలి? ఇవాళ పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజండి. అందువల్ల సాయంత్రం సంధ్య వేళ ఇవాళ కనకధార స్తోత్రం, కనకధార స్తోత్రం చాలా ఈజీగా ఉంటుందండి. కనకధార కనకధార స్తోత్రాన్ని చదువుకొని అమ్మవారికి పాయసం అంటే పాయసాన్ని ప్రియ కాబట్టి ఆవిడికి పాయసాన్ని ప్రసాదంగా పెట్టి, మేము ఎప్పుడు పాయసం అవన్నీ చేయలేదండి అంటారా, పండ్లు పూలు పండ్లు పెట్టి పండ్లు ఆరగి ఆరగింపించి కనకధార స్తోత్రాన్ని చదివినట్లయితే, మాకు రాదండి కనకధార అంటే ఇప్పుడు అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయండి, సెల్స్ ఉన్నాయి, సెల్ ఫోన్లో మనం కనకధార పెట్టేసుకొని సాయంత్రం ఆరు గంటలప్పుడు అండి, ఆరింటి నుంచి ఇదేంటంటే సంధ్యవేళే చేయాలండి. కనకధార స్తోత్రాన్ని మనం మరి ఎప్పుడు సంధ్యవేళే చేయాలండి. సంధ్యవేళ చేసినట్లయితేనే కనకధార స్తోత్రానికి ఫలితం అయితే దక్కుతుందండి. మేము అలవాటుగా చేస్తామండి అనేవాళ్ళు కనకధార అంటే ఆర్థికంగా సమస్యలు ఉన్నవాళ్ళు నలభై నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి ప్రతిరోజు మనము కనకధార స్తోత్రాన్ని పారాయణం చేసినట్లయితే నలభై ఒక్క రోజు నియమంగా అండి, అంటే ఒకరోజు చదివి ఒకరోజు చదవకుండా కాకుండా నలభై ఒక్క రోజు నియమంగా మనం చదివినట్లయితే మనకి ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులున్నా ఆ ఇబ్బందుల నుండి అమ్మవారు బయటికైతే పడేస్తారండి. అదైతే మనం నమ్మవలసిన విషయం. ఈ విధంగా మనం ఈరోజు ముగ్గునైతే కంప్లీట్ చేసుకున్నామండి. ఈ విధంగా మనం ముగ్గు అయితే వేయచ్చు. ఈరోజు లక్ష్మీదేవి పూజను ఎలా చేయాలి అంటే సాయంత్రం సంధ్యవేళ చేసేవాళ్ళు కుదిరిన వాళ్ళు కనకధార స్తోత్రంతో పూజ చేయండి. మాకు అలా కనకధార రాదండి అనుకున్న వాళ్ళు మీకు ఎలా మీ ఇంటి అలవాటు ప్రకారం ఎలా అయితే పూజ చేసుకుంటారో ఆ విధంగా పూజ చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి పాయసాన్నం నివేదన చేయండి. పాయసాన్నం నివేదన చేసిన తర్వాత ఆ పాయసాన్నాన్ని బయట సూర్య చంద్రుడికి ఎలా అయితే అమ్మవారికి నివేదించిన తర్వాత చంద్రుడికి కూడా చూపెట్టి, అంటే చంద్రుడి చంద్రకిరణాలు ఆ పాయసాన్నంలో పడే విధంగా చూసుకొని ఆ పాయసాన్నాన్ని మనం ప్రసాదంగా స్వీకరించినట్లయితే ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే ఆరోగ్య సమస్య సమస్యల నుంచి బయటపడచ్చండి. కొంతమంది ఆరోగ్యం పూర్ణ అంటే ఆరోగ్యం బాగుండాలి అనుకునే వాళ్ళు పౌర్ణమి రోజున చంద్రదీపం పె అంటే పాల దీపం పెడతారండి. అంటే ఏం దీపం? క్షీర దీపం అయితే పెడతారండి ప్రతి పౌర్ణమి. అంటే ఈ పౌర్ణమి అని కాదండి, అంటే మాఘ పౌర్ణమి కాదు, పుష్య, అదేవిధంగా ధనుర్మాస, అట్లా ఏ ఎప్పుడైనా సరే మనకి నెలలో వస్తాయి కదండి, పదిహేను రోజులకు ఒకసారి, నెలలో ఒకసారి పౌర్ణమి వస్తుంది కాబట్టి ఆ పౌర్ణమి రోజున మనము ఖచ్చితంగా క్షీరదీపం పెట్టి చంద్రుడికి క్షీరదీపాన్ని చూపించి చంద్రుడికి ఏదైనా మనం ఏదో ఒక దీపం చూపించాక దీపంతో పాటు ప్రసాదం కంపల్సరీ కాబట్టి ఏదైనా ప్రసాదాన్ని చేసి పెట్టి స్వామివారికి నయన ఆరగింపుగా, అంటే ప్రసాదం అంటే పాయసాన్నం చేయించండి. మాకు పాయసాన్నం ఓపిక లేదు అనుకున్న వాళ్ళు హ్యాపీగా పండు అయినా సరే ఏదో ఒక పండు పెట్టి పాలలో, అంటే క్షీరదీపం అంటే దీపం పాలల్లో దీపం వెలిగించమని కాదండి, పాలు ఒక గిన్నెలో తీసుకొని ఆ గిన్నె లోపల ఒక ప్రమిద తీసుకొని ఆ ప్రమిదలో ఒత్తు వేసి ఆవు నెయ్యితో దీపం దీపం పెట్టినట్లయితే ఆరు ఆరోగ్యం కుదుట పడటంతో పాటు మనకి మంచి అయితే జరుగుతుందండి. ఇది అలవాటుగా చేసుకొని ప్రతి పౌర్ణమి రోజున చేయొచ్చండి. ఇదైతే నాకు తెలియదండి ఈ విషయం, మా ఫ్రెండ్ అయిన మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే చెప్తే మా ఫ్రెండ్ అయితే ఫాలో అవుతుందండి ప్రతి పౌర్ణమికి, వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం అని. అప్పటి నుండి నేను కూడా దాన్ని అయితే ఫాలో అవడం అయితే ప్రారంభించాను. అప్పటి నుండి కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం అయితే తగ్గినట్టే అనిపిస్తుందండి. అంటే హెల్త్ ఇష్యూస్ తగ్గాయని కాదండి, హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఉండడానికి కూడా ఈ పౌర్ణమి జ క్షీరదీపం అనేది బాగా పనికొస్తుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చెయ్యాలి అనుకున్న వాళ్ళైతే చెయ్యండి. ఈ విధంగా మనం ఇవాళ లక్ష్మీదేవి పూజని అయితే చేసుకోవచ్చు. లక్ష్మీదేవి పూజని కనకధార స్తోత్రంతో కానీ మీకు తెలిసిన విధంగా కానీ లక్ష్మీదేవి పూజని సాయంత్రం చేసుకొని కుదిరినట్లయితే ఒకరికి ఎవరికైనా అనుకున్న వారికి తాంబూలం ఇవ్వడానికైతే ప్రయత్నం చేయండి. కంపల్సరీ ఏమీ కాదు, మీకు కుదిరినట్టయితే చేయండి.
ఈ విధంగా మనం మాఘ పౌర్ణమిని అయితే చేసుకోవచ్చు. మాఘ పౌర్ణమికి లక్ష్మీదేవికి ఎంత శుభప్రదమో అదేవిధంగా విష్ణుమూర్తికి కూడా అంతే శుభప్రదం అండి. ఈ లక్ష్మి విష్ణుమూర్తిని కూడా మనము, అమ్మవారిని కూడా ఇవన్నీ మేము ఏం చేయలేమండి, పూజ చేయలేము, ప్రసాదం చేయలేము, మేము ఇవన్నీ ఏమీ చేయలేము అనుకున్న వాళ్ళు లక్ష్మీదేవిని ఓం లక్ష్మి ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని మనసులో అయినా జపించడమైనా జపించండి. అలా జపించినా చాలు. స్వామివారికి మనకి దేవుళ్ళకి ప్రసాదాలు పూజలు ఎంత ముఖ్యమో మనసులో వాళ్ళని మనం మనసులో వాళ్ళని తలవడం కూడా వాళ్ళకి అంతే ముఖ్యమండి. అందువల్ల ఇవన్నీ మేము చేయలేమండి, ఇవన్నీ చేయడానికి మాకు టైం లేదు అనుకున్న వాళ్ళు మనసులో అయినా సరే ఓం మహాలక్ష్మి దేవి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ మీ వల్ల అయినన్ని సార్లు రేపు జపించడానికి అయితే ప్రయత్నం చేయండి. ఏ విధంగా అయితే మహాలక్ష్మీదేవి మంత్రాన్ని జపిస్తామో అదేవిధంగా విష్ణుమూర్తి సం విష్ణుమూర్తి మంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అది కూడా కుదరదు అనుకున్న వాళ్ళు, మేము అంత పెద్ద మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవలేమనుకున్న వాళ్ళు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని కానీ ఇరవై నూట ఎనిమిది సార్లు చదివినట్లయితే ఇవాళ మంచి ఫలితం అయితే దక్కుతుందండి. అంటే పూజ చేసినా చేయకపోయినా, పూజ చేస్తున్నా అంటే అవన్నీ చెప్పారు మరి పూజ చేయకుండా ఈ మంత్రంతో సరిపోతుందా అంటే మనకి కుదరనప్పుడు ఏం చేస్తామండి, మన ఆరోగ్యం సహకరించినప్పుడు మనకి కుదరనప్పుడు దాని విధంగా ఇంకొక విధంగా మనం భగవంతుని నామస్మరణ అయితే ఖచ్చితంగా అయితే చేయాలండి. అలా నామస్మరణ చేసినట్లయితే మనకి ఆయన ఎప్పుడు కష్టంలో కానీ నష్టంలో కా కష్టాల్లో ఉన్నప్పుడు కానీ సంతోషాల్లో ఉన్నప్పుడు కానీ ఆయనకి ఆయన మనకి అండదండగా ఉంటాడండి భగవంతుడు అనేవాడు. భగవంతుడు లేడు అనే వాళ్ళ గురించి అయితే నేను చెప్పడం లేదండి, వాళ్ళకైతే నేను ఏమీ చెప్పడం లేదు, అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళు, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఇది నా ఒపీనియన్ అండి. అలా చేసినట్లయితే భగవంతుడు దగ్గరగా ఉంటాడు అనేది నా నమ్మకం. ఆ నమ్మకాన్ని మీకైతే చెప్తున్నానండి. నమ్మకం ఉన్న వాళ్ళు మట్టుకే ఫాలో అవ్వండి. నమ్మకం లేదు మేము ఇవన్నీ ఏం చేయలేము అంటే జస్ట్ ఫర్ వినేసి కామైపోండి. ఫాలో అవ్వాలని రూల్ అయితే లేదు. చెప్తున్నాను ఇలా చేస్తే మంచిది అని చెప్తున్నాను, చేసేవాళ్ళు చేయొచ్చు నమ్మకం ఉన్నవాళ్ళు. నమ్మకం లేదండి మాకు అసలు ఈ దేవుడి మీదే నమ్మకం లేదు అనుకున్న వాళ్ళు మీరు ఏది నమ్ముతారో దాన్నే ఫాలో అవ్వండి అండి. ఈ విధంగా అయితే ఇవాళ ఉదయాన్నే ముగ్గునైతే వేశాను నేను. చెప్పాను కదండి విష్ణుదేవు విష్ణు విష్ణు మంత్రాన్ని అయితే చెప్తానని. విష్ణు మంత్రం అయితే మాఘ పౌర్ణమి రోజు ప్రత్యేకించి ఈ మంత్రాన్ని జపించినట్టయితే చాలా మంచిదండి విష్ణుదేవుడికి. మరి మంత్రాన్ని అయితే చెప్పమంటారా? ఓం మాఘ పూర్ణిమ మహోత్సవ విష్ణుదేవాయ నమః. ఓం మాఘ పూర్ణిమ మహోత్సవ విష్ణుదేవాయ నమః.
సర్వపాప వినాశాయ సర్వమంగళ సిద్ధే, సర్వపాప వినాశాయ సర్వమంగళ సిద్ధే అనే మంత్రాన్ని, విష్ణు మంత్రాన్ని మనం ఈరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసినట్లయితే చాలా మంచి అయితే జరుగుతుందండి. ఇవాళ చాలా మంచి రోజు, మాఘ పౌర్ణిమ, అది రవి పుష్యమి నక్షత్రంలోకి వచ్చిన రోజు కాబట్టి ఇవాళ చాలా మంచి రోజు అండి. ఇటువంటి మంచి రోజున మనం మంచి పనులు చేసినట్లయితే మనకి ఇంకా మంచి అయితే జరుగుతుందండి. అందుకని ఇవాళ దానం కూడా చేయించండి. ఏమి దానం చేయాలి ఇవాళ అన్నట్లయితే బియ్యం కానీ, నువ్వులు కానీ, పండ్లు కానీ దానం చేసినట్లయితే చాలా మంచిదండి. అదేవిధంగా మేము చంద్రుడికి పూజ చేయలేము, క్షీరదీపం పెట్టలేము అనుకున్న వాళ్ళు చంద్రుడికి ఆర్ఘ్యం అయితే వదలొచ్చండి. అది నీళ్ళతో కానీ పాలతో కానీ. నిన్న చెప్పాను కదండి, ఒక చెంబులో, రాగి చెంబులో నీళ్లు, అదేవిధంగా పాలు అనుకున్నట్లయితే రాగి చెంబులో పోసుకోకూడదండి పాలు, స్టీల్ గిన్నెలో కానీ వెండి అంటే మన మన దేంట్లో అనుకుంటామో దాంట్లో పాలని ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని ఇంకొక ప్లేట్లోకి అయితే చంద్రుడిని చూస్తూ వదలాలండి నీళ్ళని. చంద్రుడిని చంద్రుడిని మనసులో స్మరించుకుంటూ స్వామి మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించు అనుకుంటూ వదిలినట్లయితే ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవి తీరుతాయండి. మరొకసారి ఇలా అయితే ముగ్గు వేశానండి ఇవాళ ముగ్గు. ఇవాళ పౌర్ణమి ఉదయాన్నే మా వాకిట్లో ఈ ముగ్గు అయితే వేశాను నేను. ఈ విధంగా అయితే ముగ్గు అయితే వేసుకున్నానండి. లైన్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి అండి. డబల్ ట్యాప్ చేస్తే నాకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఇవాళ పంచాంగ వివరాలు ఇంకొకసారి చెప్పుకొని మనం ఇవాళ మార్నింగ్ సెషన్, మార్నింగ్ లైవ్ అయితే ఎండ్ చేసేద్దామండి. మరి చూస్తారా మరి విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, తిది మాఘశుద్ధ పౌర్ణమి, తెల్లారితే ఐదు యాభై మూడు నుండి రేపు ఉదయం అంటే సోమవారం తెల్లవారుజామున నాలుగు పదిహేడు వరకు ఉందండి. నక్షత్రం పుష్యమి నక్షత్రం రాత్రి పన్నెండు నలభై ఎనిమిది దాకా ఉంది. తర్వాత ఆశ్లేష నక్షత్రం అయితే వస్తుందండి. రాశి కంప్లీట్గా ఇవాళ కర్కాటక రాశి. శుభ సమయాలు బ్రహ్మ ముహూర్తం ఆల్రెడీ అయిపోయిందండి. అమృత గడియలు ఉదయం ఆరున్నర నుండి ఆరు ముప్పై మూడు నుండి ఎనిమిది ఐదు వరకు అయితే ఉందండి ఇవాళ. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు ఏడు నుండి పన్నెండు యాభై రెండు వరకు అయితే ఉందండి. అదేవిధంగా అశుభ సమయాలు వర్జం వచ్చి ఉదయం తొమ్మిది ఇరవై ఏడు నుండి పది యాభై తొమ్మిది వరకు ఉంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు ఇరవై ఒకటి నుండి ఐదు ఆరు వరకు ఉంది. రావుకాలం నాలుగున్నర నుండి ఆరు గంటల వరకు అండి. యమగండం మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకటిన్నర గంట వరకు. ఇవాళ మనం స్నానం చేసేటప్పుడు చెప్పవలసిన మంత్రం ఇంకొకసారి చెప్తున్నానండి. గంగేచ యమునేచవ గం గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధం కురు అనే మంత్రాన్ని చదువుకుంటూ స్నానం చేసినట్లయితే చాలా మంచిది ఇవాళ. అదేవిధంగా ఏదైనా మంత్రం, దేవుడి యొక్క నామ మంత్రం జపం చేయాలి అనుకున్నట్లయితే ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః అనే మంత్రాన్ని లక్ష్మీదేవి కోసం జపం చేయించండి. అదేవిధంగా విష్ణుమూర్తికి అయితే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ నూట ఎనిమిది సార్లు చెప్పుకోవచ్చు. ఇలా కాదు మేము మొత్తం దేవుడి దగ్గర కూర్చొని మంత్రం చదువుకుంటాము అన్నట్లయితే మాఘ పౌర్ణమికి ప్రత్యేకించి మేము చదవాలి అనుకున్న వారు ఓం ఓం మాఘ పూర్ణిమ మహోత్సవ విష్ణుదేవాయ నమః సర్వపాప వినాశాయ సర్వమంగళ సిద్ధే అనే మంత్రాన్ని కానీ ఇలా మనం మంత్రం జపం చేసి పూజ చేసినట్లయితే లక్ష్మీదేవికి పూజ కనకధార స్తోత్రంతో కానీ లక్ష్మీ అష్టకంతో కానీ పూజ చేసి అమ్మవారికి పాయసాన్నం నివేదన చేసి ఆ పాయసాన్నాన్ని చంద్రుడికి కూడా పెట్టి చంద్రకిరణాలు దాంట్లో పడే విధంగా చేసి మనం అది ప్రసాదంగా స్వీకరించినట్లయితే మనకి ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి కొంచెం ఉపశమనం పొందడానికైతే ఉపయోగకరంగా అయితే ఉంటుందండి. ఈరోజు అండి ఇదేనండి ఇవాళ ఉదయం పంచాంగ వివరాలతో పాటు ముగ్గండి. మీకు ముగ్గు నచ్చినా పంచాంగ వివరాలు నచ్చినా నాకు డబల్ ట్యాప్ చేసినట్లయితే లైక్ అనేది ప్లేస్ అవుతుందండి. ఇవాళ ఇదేనండి లైవ్. రేపు మార్నింగ్ రేపు ఉదయం ఏడు గంటల లైవ్లో పంచాంగ వివరాలతో కలుద్దామండి. అదేవిధంగా మధ్యాహ్నం మూడు గంటలకి మీ ముందుకి ఒక కథతో, మాఘ పౌర్ణిమ కథతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఉంటానండి, బాయ్.